ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అని ఈ యూట్యూబ్లో కష్టపడే వాళ్ళకంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనేటువంటి కంటెంట్ పెట్టే వాళ్ళకే వ్యూస్ ఎక్కువ, ఫాలోయింగ్ ఎక్కువ, గుర్తింపు ఎక్కువ. కష్టపడి నలుగురికి ఉపయోగపడే వీడియోలు పెట్టాలి అని ఆలోచించుకునే వాళ్ళకి మాత్రం అసలు వ్యూస్ ఉండవు, సరైన గుర్తింపు కూడా ఉండదు. ఏంటోనబ్బా జనాలు అంత ఖాళీగా ఉన్నారా అనిపిస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే కొన్ని ఫ్యామిలీస్ ఫ్యామిలీ మొత్తం పడి యూట్యూబ్లోనే ఉండి ఆ యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ కూడా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే ఇట్లాంటి కంటెంట్తోనే బతికేస్తున్నారు తప్ప కొంచెం యూస్ఫుల్ కంటెంట్ పెడదామని ఏ ఒక్కరూ అనుకోవట్లేదు. జనాలు కూడా అలాంటి వాళ్ళ వీడియోసే చూస్తున్నారు. ఒకరి గురించి మాట్లాడుకుంటున్నామని కాదులే కానీ ఈ మధ్య నాకు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అక్క మనలాంటి వాళ్ళకి కష్టపడి వీడియోస్ పెట్టే వాళ్ళకి గుర్తింపు లేదక్క, ఒకరి పేరు చెప్పుకొని ఒకరు బతికే వాళ్ళు చాలా మంది ఎక్కువైపోయారక్క యూట్యూబ్లో అని. కానీ ఏం చేస్తాం, అలాగే నడుస్తుంది మరి. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పటికైనా వస్తుంది. నేనైతే అదే నమ్ముతాను, మీరు అదే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.